నమస్తే అండి. చాలా రోజుల నుంచి కామెంట్స్లో అడుగుతున్నారు, టెర్రస్ గార్డెన్లో కంటైనర్స్గా యూజ్ చేసిన thermocol బాక్సులు మీకు ఎక్కడవండి, ఎక్కడ కొన్నారు, ఎంత పెట్టి కొన్నారు, ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారనమాట. ఇంతకుముందు నేను వీడియోస్లో కూడా చెప్పాను thermocol బాక్సులు ఎక్కడివి ఏంటి అని చెప్పి. అయితే ప్రత్యేకంగా డబ్బులు ఖర్చు పెట్టి ఈ thermocol బాక్సులు అయితే నేను కొనలేదండి. మా హస్బెండ్ వెటర్నరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు. సో వ్యాక్సినేషన్ కోసం వచ్చిన బాక్సులు అండి. సంవత్సరానికి ఐదు ఆరు అలా వస్తూ ఉంటాయి అన్నమాట. దగ్గర దగ్గర ఒక నాలుగు సంవత్సరాల నుంచి కూడా కలెక్ట్ చేసిన బాక్సులన్నీ కూడా టెర్రస్ పైన కంటైనర్స్గా యూజ్ చేస్తున్నాను. అయితే ఈ డ్రైనేజ్ హోల్స్ ఈ thermocol బాక్స్కి ఎలా పెట్టాలి ఏంటి ఇవన్నీ కూడా మీకు చూపిస్తూ నేను మిగతా విషయాల్ని చెప్తూ ఉంటానన్నమాట. అలాగే ఇంతకుముందు మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు, అంటే మూడు సంవత్సరాల క్రితం నుంచి వాడుతున్న thermocol బాక్సులు ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు వీటి మన్నికుంటుంది, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi, welcome to our channel home maker strategy. ఇక్కడ thermocol బాక్స్లో స్టాండ్ కూడా ఇస్తారండి. ఈ స్టాండ్ను చక్కగా మనం ఇలా వెయిట్ కూడా ఆగుతుంది. మనం పైన పెట్టి చూసా, ఆల్రెడీ పెట్టాము ఇంతకుముందు, చూపిస్తాను నేను పైకి వెళ్ళిన తర్వాత. ఇలా స్టాండ్ మీద చక్కగా ఈ బాక్స్ని పెట్టుకుంటే మనం కింద క్లీన్ చేసుకోవటానికి అలా ఈజీగా ఉంటుందన్నమాట, చీపురు కిందకి వెళ్ళుద్ది. సో ఇలా స్టాండ్ కూడా ఇచ్చారు. ఇంతకుముందు స్టార్టింగ్లో ఏంటంటే ఈ thermocol బాక్స్ పైన మూతలతో వస్తాయండి. ఈ పైన ఉండే మూతల్ని కట్ చేసి ఇలా అడ్డంగా కట్ చేసి ఒక నాలుగు నుంచి ఐదు ముక్కల వరకు కట్ చేసి కింద వీటి కింద స్టాండ్స్ లాగా కూడా యూస్ చేశానండి. ఈ మూతని చాకుని బాగా వేడి చేసి కొంచెం కొలత తీసుకుని ఈ గ్యాప్తో ఇలా స్టాండ్ లాగా వేసాను అనమాట. అవి కూడా ఉన్నాయి, ఇప్పటికీ చూపిస్తాను. అయితే చాలా మన్నిక మన్నికగా ఉంటాయండి ఇవి. ఫస్ట్లో వచ్చేవైతే ఇంకా మందంగా ఉండేవి, ఇప్పుడు కొంచెం మందం తగ్గిందని చెప్పొచ్చు. అయినా కూడా పర్వాలేదండి. ఈ బాక్సులు దగ్గర దగ్గరగా నేను మూడు సంవత్సరాల నుంచి కూడా వాడుతున్నానని చెప్పాను కదా, అవి కూడా ఇంకా ఇంకొక రెండు సంవత్సరాల వరకు కూడా ఉంటాయండి. దగ్గర దగ్గర ఒక ఐదారు సంవత్సరాల వరకు కూడా ఇవి మన్నుతాయి అన్నమాట. సో ఇప్పుడు వీటికి డ్రైనేజ్ హోల్స్ చేసుకుందాం. దీంట్లో కూడా స్టాండ్ ఇచ్చారు, ఇలా వేసుకుని పెట్టుకోవటం. ఒకవేళ ప్లాస్టిక్ స్టా స్టాండ్ లేకపోయినా కూడా మనం సిమెంటు ఇసుక కలిపి డిస్పోజల్ గ్లాసులో వేసి వీటి కిందకి స్టాండ్స్ లాగా కూడా తయారు చేసుకున్నాం, అవి కూడా పెట్టుకోవచ్చండి. బ్లాక్ టబ్స్ కిందకి ఇలా thermocol బాక్స్ కింద కూడా ఇవి బాగా పనిచేస్తాయి అనమాట. టెర్రస్ పైకి వెళ్ళిన తర్వాత నేను అవన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు వీటికి డ్రైనేజ్ హోల్స్, అలాగే వాటర్ క్యాన్స్ కూడా డ్రైనేజ్ హోల్స్ ఎలా పెడతారు అని చెప్పి కామెంట్స్లో అడిగారు. సేమ్ ఇప్పుడు చెప్పిన ప్రాసెసేనండి. ఇనప అట్ల కాడని ఇలా గ్యాస్ స్టవ్ మీద పెట్టి వేడి చేసి అప్పుడు మనం డ్రైనేజ్ హోల్స్ అనేవి చేసుకోవాలండి. ఇలా హోల్స్ చేసేటప్పుడు కొంచెం కాల్చేటప్పుడు హోల్స్ చేసేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
బాక్స్కి వచ్చి ఒక ఆరు హోల్స్ వరకు చేస్తున్నారండి. ఎక్కువ హోల్స్ ఉంటే మంచిది, ఒకటి రెండు కాకుండా మల్టిపుల్ హోల్స్ ఉండేటట్టు. మధ్యలో ఒక రెండు కొన్ని హోల్స్ పెట్టిన తర్వాత ఆ వేడి చల్లారిపోద్ది. తర్వాత మళ్ళీ మనం కొంచెం సేపు మళ్ళీ వేడి చేసుకుని అట్ల కాడని హోల్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఇక్కడ నేను పెద్ద బాక్స్ కాబట్టి ఎనిమిది హోల్స్ వరకు చేశాను. డ్రైనేజ్ హోల్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బాక్స్ని పైకి పట్టుకెళ్దాం. పాత బాక్సులు కూడా చూపిస్తానండి. టెర్రస్ పైకి వచ్చామండి. ఆల్మోస్ట్ తీగజాతి పాదుల కోసం వాడిన కంటైనర్స్ అన్నీ కూడా చాలా వరకు థర్మోకోల్ బాక్సులేనండి. అక్కడక్కడ ఒక ఐదారు టబ్బుల వరకు బ్లాక్ టబ్స్ ఉన్నాయి అంతే. చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట థర్మోకోల్ బాక్సులో, మంచి దిగుబడి కూడా వస్తుంది. అయితే ఇప్పుడు మనం డ్రైనేజ్ హోల్స్ అవి చేసుకున్నాం కదా, వాటిని మట్టి కూడా ఎలా నింపుకోవాలి, లైట్ వెయిట్గా, ఎక్కువ మనకి టెర్రస్ పైన బరువు పడకుండా లైట్ వెయిట్గా మట్టిని ఎలా నింపుకోవాలో కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
పగిలిపోయింది ఏది?
స్టాండ్ మీద అది స్టాండ్ మీద పెట్టేసుకుని డ్రైనేజ్ హోల్స్ చేసుకున్నాం కదా, ఈ డ్రైనేజ్ హోల్స్ని మనం రాయితో కానీ ఏదన్నా పెంకు ముక్కతో కానీ ముందు కవర్ చేసుకున్న తర్వాతే మట్టిని వేసుకోవాలన్నమాట. ఇవి పగిలిపోయిన ప్లాస్టిక్ ముక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా డ్రైనేజ్ హోల్స్ని కవర్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎందుకు డ్రైనేజ్ హోల్స్ని మనం కవర్ చేయాలి అంటే, ఇలా కవర్ చేయకుండా మనం డైరెక్ట్గా మట్టి పోసేసాం అనుకోండి, ఈ హోల్స్లోకి మనం వేసిన మట్టి వెళ్ళిపోయి పూడిపోయి నీళ్ళు అనేవి వెళ్ళవన్నమాట. ఎక్సెస్ వాటర్ కిందకి వెళ్ళదండి. ఇలా మనం ఎప్పుడైతే రాయి ముక్కను కానీ ఇలా పెంకు ముక్కలు ఏమైనా పెట్టుకున్నప్పుడు ఇసుక అనేది మట్టి కారదనమాట, ఓన్లీ వాటర్ మాత్రమే కారుతుంది. సో తప్పకుండా ఈ టిప్ మనం తప్పకుండా పాటించాలి. ఇప్పుడు ఈ పెంకు ముక్కలు కదలకుండా కొద్ది కొద్దిగా మట్టిని వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం స్లోగా వేసుకుంటే తర్వాత మనం ఫోర్స్గా వేసుకున్నా అవి కదలవన్నమాట. లైట్ వెయిట్గా నింపుదాము ఇప్పుడు ఈ థర్మాకోల్ బాక్స్ని. నార్మల్గా ఇది ఎరువు మట్టి, పాత మట్టిలో ఎరువు కలిపేసి ఒక మూటలోకి ఎత్తేసి ఉంచుకుంటాము. అడుగును ఫస్ట్ ఒక లేరు మట్టిని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, కలెక్ట్ ఇదంతా కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్న కిచెన్ వేస్ట్ అండి. రెండు రోజుల నుంచి వంట చేసినప్పుడు వచ్చిన పీల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేశాను. పొట్లకాయ, ఉల్లిపాయ ముక్కలు, ఎక్షల్స్, ఇలా అన్ని రకాల కూరగాయల వేస్ట్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. మొన్న గార్డెన్లో కోసినప్పుడు రెండు పొట్లకాయలు కుళ్ళిపోయాయండి. వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉంచాను అక్కడ. అలాగే ఎండాకులు కూడానండి. ఎండా ఫస్ట్ ఒక లేయరు ఎండాకులు వేసుకోవాలండి. కింద రాధా మనోహరం మొక్క ఉంది కదా, దాని నుంచి రోజు బోల్డ్ ఆకులు రాలుతున్నాయి. అవన్నీ కూడా కలెక్ట్ చేసి ఊడ్చి ఒక బకెట్లోకి తీసి ఉంచుతున్నాను. ఇలా ఒక లేయరు ఎండాకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కిచెన్ వేస్ట్ని, ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొన్న హార్వెస్ట్ చేసుకున్నాం కదా, వాటిని కట్ చేసినప్పుడు వచ్చిన పీల్స్ అండి. అన్నం అంటే ఉడికించినవి అలాంటివి వేయకుండా ఓన్లీ కూరగాయలు వేస్టే అనమాట. ఇప్పుడు నేను చూపించిన మెథడ్లో మనం కంటైనర్ని కానీ నింపుకుంటే తర్వాత కాపు మొదలైన తర్వాత కూడా మనం ఎక్స్ట్రాగా ఎరువులు అవి వేయవలసిన అవసరం లేదనమాట. మళ్ళీ ఒక లేయరు ఎండాకులు వేసుకుని ఇలా మట్టి వేసుకోవాలి ఒక లేయరు. వీటిలోనే కిచెన్ వేస్ట్, అలాగే మొన్న ఒకటి కామెంట్లో అడిగారండి, వేరుశనగ తుక్కును కూడా మనం అంటే వేరుశనగకాయలు ఒలిసినప్పుడు వచ్చిన వేస్ట్ని కూడా కంపోస్ట్లో వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చండి. కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదను కూడా కొంచెం వేసుకుంటే పురుగులు అవి రాకుండాను ఉంటాయి, కంపోస్టింగ్ ప్రాసెస్ అది కూడా స్పీడ్గా ఉంటుందన్నమాట.
ఆగుండు ఆగు.
ఆల్రెడీ వేసేస్తా అయితే ఆల్రెడీ ఇంతకుముందు నేను ఇది లీఫ్ కంపోస్ట్ కోసం వాడిన బకెట్ అండి. అడుగున ఆల్రెడీ ఆకులతో కంపోస్ట్ అయ్యింది, చూసి చూద్దరు కానీ చూసారా లీఫ్ కంపోస్టు ఆకులన్నీ కూడా మనం కొంచెం అడుగున మట్టి వేసేసుకుని మధ్యలో ఆకులు వేసి ఇదిగోండి అడుగు ఆకులన్నీ కూడా కంపోస్ట్ అయిపోతున్నాయి చూసారా. ఇలాంటి ప్లాస్టిక్ ఏవైనా ఉంటే తీసేసుకోవాలండి, చక్కగా కుళ్ళిపోతాయి అన్నమాట. మొక్కలకి మంచి ఎరువుగా ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా. ఇలా వేసుకుని మిగిలిన కంపోస్టు కలుపు మొక్కలు ఉంటాయి కదా, మనం గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన గడ్డి కూడా వేసేసుకోవచ్చు అనమాట.
అయితే ఇలా లేయర్ లేయర్లుగా మన దగ్గర ఎంత కిచెన్ వేస్ట్ ఉంటే అంత ఎండాకులు, కిచెన్ వేస్ట్ ఒక లేయరు మట్టి, మళ్ళీ ఎండాకులు, కిచెన్ వేస్ట్ ఇంకొక లేయరు మట్టి, ఇలా వేసేసుకుని పైకంతా కూడా నింపుకోవాలి. ఇలా నింపేసుకున్న తర్వాత చాలామంది పురుగులు వస్తున్నాయి, వాసన వస్తుందని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. చేసే మిస్టేక్ ఏంటంటే ఇలా పైకంతా కూడా కిచెన్ వేస్ట్ అది మనం నింపేసుకున్న తర్వాత శాండ్విచ్ మెథడ్లో లేయర్ లేయర్ల కింద నింపుకున్న తర్వాత పైన అసలు కిచెన్ వేస్ట్ అనేది ఎక్స్పోజ్ అవ్వకూడదు అనమాట. మందంగా పైన మనం మట్టి వేసేసుకోవాలి. ఎన్ని లేయర్లైనా మనం వేసుకోవచ్చు, కానీ కుండీని ఇలా అదిం పట్టి మరీ నింపుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వేసాం కదా, ఇంకా అంత పడద్దండి ఇందులో. అయితే ప్రస్తుతానికి నా దగ్గర ఎంతే ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకుంటానండి. అందుకని చెప్పి ఇప్పుడు మీకు చూపించడం కోసం ఎంతవరకు ఉంది కదా, పైన ఇప్పుడు ఈ మిగిలిన ఈ గ్యాప్ అంతా కూడా నేను నార్మల్ మట్టి వేసేస్తున్నాను. వేసేసి ఇది ఎరువు కలిపిన మట్టేనండి. డైరెక్ట్గా మనం ఈ మట్టిలో మొక్కలు పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలా కుండీని మనం లైట్ వెయిట్గా శాండ్విచ్ మెథడ్లో మనం నింపుకోవటం వల్ల కుండీ అనేది బరువు లేకుండా తేలిగ్గా ఉంటుంది, సారవంతంగా కూడా ఉంటుంది అనమాట. మొక్కకి కావలసిన అన్ని రకాల పోషకాలు కూడా ఈ మొక్కలను ఈ మట్టి నుంచి అందుతాయండి. మ్యాక్సిమం ఎరువుల అవసరం ఉండదు. కాపు వచ్చిన తర్వాత కొంచెం బలం తగ్గింది అనిపించినప్పుడు మీరు వేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం ఇలా నింపుకున్నట్టయితే కుండీని అసలు ఇంకా ఎక్స్ట్రా ఎరువులు అవి వేయవలసిన అవసరం ఉండదండి. చాలా రోజుల నుంచి గార్డెన్లో ఈ మెథడ్నే ఫాలో అవుతున్నాను. ఇలా ఎప్పుడైతే పైన మందంగా మట్టి అనేది ఉంటుందో అసలు పురుగులు వాసన కానీ పురుగులు అలాంటివి ఏమీ ఉండవండి. అసలు మనం కిచెన్ వేస్ట్ వేస్తున్నాము అసలు ఇబ్బంది అదేం ఉండదు అనమాట. కిచెన్ వేస్ట్ కుళ్ళిపోయిన వాసన అదేం ఉండదు. పైన ఎప్పుడైతే మట్టి ఉంటుందో కంపోస్టింగ్ ప్రాసెస్ అంతా లోపల జరుగుతుందండి, అసలు బయటకు అనేది ఎక్స్పోజ్ అవ్వదనమాట. ఇలా నింపి పెట్టేసుకున్న కంటైనర్లో వెంటనే మనం విత్తనాలు అవి పెట్టుకోకుండా ఒక పది పది నుంచి పదిహేను రోజులు అలా టైం తీసుకుని తర్వాత మనం విత్తనాలు పెట్టుకుంటే మొక్కలు చాలా హెల్దీగా పెరుగుతాయండి. ఒకవేళ ఇలా నింపుకున్న మట్టిలో డైరెక్ట్గా విత్తనాలు వేసేసుకోవచ్చా అంటే తోటకూర ఆకుకూర విత్తనాల వరకు వేసుకోవచ్చు. పైన మనం ఆకుకూర పదిహేను నుంచి ఇరవై రోజుల్లోపు హార్వెస్ట్ చేసేసుకుంటాం కదా, తర్వాత వాటిని వేర్లతో సహా తీసేసుకుని మనం విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఆకుకూర విత్తనాల వరకు ఏం కాదు, కానీ కూరగాయ పాదులకు సంబంధించిన బీర, కాకర, పొట్ల ఇలాంటివి ఏంటంటే పది నుంచి పదిహేను రోజులు టైం తీసుకుని అప్పుడు పెట్టుకోండి. మట్టిలో ఎర్త్వామ్స్ చూసారా చక్కగా ఉన్నాయి. ఎప్పుడైతే ఇలా మట్టిలో ఎర్త్వామ్స్ ఉన్నాయో మనం కరెక్ట్ వేలో organic farming చేస్తున్నామని అర్థము. అంతేకాకుండా ఇలా కిచెన్ వేస్ట్ ఎప్పుడైతే వేసామో ఎర్త్వామ్స్ కూడా బాగా పెరుగుతాయండి. న్యాచురల్గానే మట్టిలో సన్నని దారపోగులు లాంటి ఎర్త్వామ్స్ ఉంటాయి, వానపాములు. మనం వేసే ఎరువులు పోషకాలని అవి ఫీడ్ చేసి మంచిగా బలంగా ఎదిగి మట్టిని కూడా సారవంతం చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఇంకంతే అండి. డైరెక్ట్గా మనం ఈ కుండీని ఒక పక్కన పెట్టేసుకుని ఉంచుకుంటే అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ చిలకరించుకున్నాం అనుకోండి, ఇది వర్షాకాలం కాబట్టి అవసరం లేదు. ఒకవేళ మనం ఇలా చేసి పెట్టుకున్న వెంటనే కంటైనర్ని ఇలా సిద్ధం చేసుకుని పెట్టుకున్న వెంటనే ఎక్కువగా వర్షం వచ్చింది అనుకోండి, ఇలా పైన మూత వేసేసుకోవచ్చు. తర్వాత వర్షం తగ్గిన తర్వాత తీసుకోవటమే, అంటే వర్షాకాలం కాబట్టి. అదే సమ్మర్లో అయితే ఈ కంపోస్టింగ్ ప్రాసెస్ చాలా స్పీడ్గా ఉంటుందండి. డైరెక్ట్గా మనం వారం రోజులు తర్వాతే మనం మొక్కలు అవి పెట్టేసుకోవచ్చు. అయితే ఇలా నింపుకున్న మట్టిలో ఎందుకని వెంటనే మొక్కలు పెట్టుకోకూడదంటే, లోపల కంపోస్ట్ అయ్యే ప్రాసెస్లో మనం వే కిచెన్ వేస్ట్, ఎండాకులు ఇవన్నీ వేసాం కదా, ఆ కంపోస్టింగ్ ప్రాసెస్లో వేడి అనేది రిలీజ్ అవుద్ది అనమాట. వేడి పుట్టి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే మనం కూరగాయ విత్తనాలు అవి పెట్టుకోకూడదని చెప్తున్నాను. ఆకుకూరల వరకు అయితే ప్రాబ్లం ఉండదండి, తేలిగ్గా పై పైనే పెరుగుతాయి, ఆకుకూర వేర్లు లోపలికంటే వెళ్ళవు కాబట్టి ఇబ్బంది ఉండదన్నమాట. సో ఇంతకుముందు గార్డెన్లో చాలా thermocol బాక్సులు ఉన్నాయి అని చెప్పాను కదా. మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి కూడా వాడుతున్న thermocol బాక్సులు అండి. వీటిలో ఆరు నెలలు ఆరు నెలలకి అలా యాడ్ అవుతూ ఉంటాయన్నమాట. రెండు నుంచి మూడు బాక్సులు, నాలుగు బాక్సులు అలాగా. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న బాక్సులు చూపిస్తాను. స్లోగా ఎక్స్పైర్ అవుతున్నాయండి బాక్సులు, ఎండకి వానకి బయట తడుస్తూ ఉంటాయి కదా. ఇగోండి ఎలా తెలుస్తుందంటే, ఇదిగోండి ఇలా అంటే వైట్గా వస్తుంది చూసారా, పౌడర్ లాగా, అంటే ఎక్స్పైర్ అయిపోతున్నాయి స్లోగా. అయినా కూడా ఇంకొక టూ ఇయర్స్ వరకు ఉంటాయి అని అనుకుంటున్నాను. అక్కడక్కడ ఇంకా తినేసినట్టు అయిపోతున్నాయి చూసారా, కొంచెం ఈ బయట ఎండకది ఎండకి వానకి తడిచి ఇలా పాడైపోతున్నాయి అనమాట. మనకి ఓపిక ఉంటే ఇంకా వీటికి కలర్స్ కూడా వేసుకుంటే ఇంకా ఎక్కువ రోజుల పాటు మన్నిక అనేది ఉంటాయండి. సో తీగజాతి పాదులన్నింటికి కూడా నంబర్ వన్ అనమాట thermocol బాక్సులు. చాలా మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతున్నాము. టెర్రస్ గార్డెన్లో చాలా వరకు చాలా వరకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ thermocol బాక్సులేనండి. అక్కడక్కడ ఇంకా హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్, ఇంకా ఆరు కాకర పాదుకి ఇలాంటి వాటికి పెట్టాను అనమాట. అయితే ఇంకా కొత్తగా ఇప్పుడు మళ్ళీ రెండు thermocol బాక్సులు తెచ్చాం కదా, వాటిలో మనం కావాలనుకుంటే పచ్చిమిరప, టమాటో ఈ మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ వేసాను చూడండి పచ్చిమిరప మొక్కలు లాస్ట్ సీజన్లో అనమాట ఇవి. అలాగే టొమాటో మొక్కలు, టొమాటో మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. కొంచెం కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టుకోవాలి. టొమాటోలు అయితే ఎంత మంచి దిగుబడి అనేది వచ్చాయోనండి లాస్ట్ శీతాకాలం. ఎప్పుడు ఇలా గ్రో బ్యాగ్స్లో, వాటర్ క్యాన్స్లో వేసేదాన్ని టొమాటో మొక్కల్ని. లాస్ట్ ఇయర్లో అయితే thermocol బాక్సుల్లో వేసాను. పెద్ద సైజు కంటైనర్లు ఎప్పుడైతే వేస్తామో దిగుబడి కూడా అలాగే ఉంటుందండి. కాయలు అవి పెద్ద సైజులో చక్కగా మంచిగా వచ్చాయన్నమాట. సో అన్ని రకాల పంటలకి కూడా thermocol బాక్సులు చాలా బాగా ఉపయోగపడతాయండి. చాలా అంటే మోస్ట్ ఆఫ్ the comments అన్నీ కూడా చాలా వరకు thermocol బాక్సులు ఎక్కడివి, ఎక్కడ కొనుక్కున్నారు అని చెప్పి.
నేనైతే కొనలేదండి. ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, లాస్ట్ టైం కూడా చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఈయన వెటర్నరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు, మెడిసిన్ అవి వస్తాయి కదండి, వ్యాక్సిన్ వచ్చిన బాక్సులు అనమాట. ఫస్ట్లో ఏం చేసాలో తెలియదు, ఇంకా తర్వాత ఇలా మొక్కలు పెంచుకోవచ్చు అని తెలిసిన దగ్గర నుంచి కూడా ఇంక ఇలా తెచ్చి చక్కగా తీగజాతి పాదులకు సంబంధించినవన్నీ కూడా పెట్టి పెంచుతున్నాను అనమాట. లాస్ట్ టైం మొన్నే ఒక టెన్ డేస్ అలా అవుతుందండి, ఎర్ర క్యాబేజీ మొక్కలు వేశాను. నాలుగు మొక్కలు వేస్తే ఒకటి చనిపోయింది, మూడు బాగా హెల్తీగా పెరుగుతున్నాయి అనమాట. ఇలా క్యాబేజీని అయితే మనం నాలుగు మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ వీటిని నాలుగు నుంచి ఐదు మొక్కల వరకు కూడా వేసుకుని పెంచుకోవచ్చండి. మన్నిక కూడా చాలా బాగా మన్నుతాయి అనమాట. ఒక ఐదు ఆరు సంవత్సరాలు మ్యాక్సిమం ఇంకా యాడ్ అవుతూ ఉన్నాయి కాబట్టి మన గార్డెన్లో. thermocol బాక్సుల విషయంలో మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయ్యాయని అనుకుంటున్నాను. ఒకవేళ thermocol బాక్సులు కొనాలంటే ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని కూడా కామెంట్స్లో అడిగారు. మరి నాకైతే తెలియదు, కానీ చిన్న తెలిసిన విషయం అయితే చెప్తానమాట. మనం సిటీస్లో మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఫిష్ మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఉంటాయి చూసారా, వాళ్ళని కానీ కనుక్కుంటే ఎక్కడుంటాయి ఏంటి అని చెప్పి వాళ్ళు చెప్తారండి. మన్నికగా ఉండేవి మందపాటివి తీసుకున్నారనుకోండి, కొంచెం పల్చవి కాకుండా కొద్దిగా మందంగా ఉండేవి తీసుకుంటే చాలా రోజుల పాటు చక్కగా మన్నుతాయి అన్నమాట. సో మీరు కొనుక్కోవాలి అనుకుంటే దొరికితే తీసుకోండి. నాకు తెలిసి వీటి కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది అనుకుంటున్నాను. వీటికంటే కూడా అంటే నాకంటే కొంచెం ఆ దేవుడి దయ వల్ల కొద్దిగా ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి నేను పెట్టి పెంచుకోగలుగుతున్నాను. అదే మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఈ బాక్సులు కొనుక్కోవాలి అంటే వీటి ప్లేస్లో మీరు హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్సే ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వీటి కాస్ట్ హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు పెడితే వచ్చేస్తాయి. వంద రూపాయలు, యాభై రూపాయలకి ఇంకా కొంచెం చిన్న సైజు అనమాట. ఇదిగోండి యాభై రూపాయలకి ఈ సైజు బా డబ్బా, ఈ సైజు టబ్స్ వస్తాయి. అలాగే ఇంకా చిన్నవి ఆకుకూరలకైతే ఇలా ఫిఫ్టీ రూపీస్ ఇవి కూడా, ఇవి అయితే వెడల్పుగా ఉంటాయి అన్నమాట. ఇలా రకరకాలుగా ఈ బ్లాక్ టబ్స్ అయితే ఇంకా పర్ఫెక్ట్ అండి. పెరుగు పెరుగు బకెట్లు ఇలాంటివి అయితే ఇంకా వంగ, టమాటో, పచ్చిమిరప వీటన్నింటికి కూడా పెరుగు బకెట్లు, వాటర్ క్యాన్లు అలాంటివి ఉపయోగపడతాయి. సో కొనుక్కుని డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద సైజు కంటైనర్స్ కొనుక్కోవాలి అంటే ఈ బాక్సుల కంటే కూడా మీరు కావాలంటే మీకు ఇష్టం మీకు ఇష్టంగా ఉంటే కొనుక్కోవచ్చు. బట్ మామూలుగా ఎక్కువ బడ్జెట్ పెట్టుకోలేము అనుకున్న వాళ్ళకి ఈ బ ఈ టబ్సే బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.